హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మనమైతే నేను వేసిన డిజైన్స్ అయితే మీకు చూపించాలని మీ ముందుకైతే వచ్చానండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియో కోసం అయితే మన అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ. మీరందరు చాలా చాలా బాగా సపోర్ట్ అయితే నాకు చేస్తున్నారండి. మీ సపోర్ట్కు చాలా నేనైతే రుణపడి ఉంటానండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈరోజు నేనైతే డిజైన్స్ వేసానండి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని మీ ముందుకు రావాలని అయితే నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శారీ అండి. ఇది చూడండి ఒకసారి. Sari violet and gold silver మూడు మిక్సింగ్తో వచ్చిందండి. దీనికి వచ్చేసి పింక్ కలర్ బార్డరు, దీనికి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి ఒకసారి, పింక్ బార్డర్ వచ్చింది. ఇది వైలెట్ మిక్సింగ్తో వచ్చిందండి, గోల్డ్ సిల్వర్ మిక్సింగ్. దీనికి మనం ఏ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందని మనం అనుకుంటామంటే ఎవరైనా సరే బార్డర్ కలర్ బ్లౌజ్ వేసుకోవాలనుకుంటాం కదా మనం. నేను కూడా అలానే చేశానండి. బార్డర్ ఇప్పుడు ఏదైతే వచ్చిందో పింక్ కలరు, ఇదే బ్లౌజ్ అయితే బాగుంటుంది అనేసి నేను కూడా ఆలోచించాను. అలా ఆలోచించి ఒక్కటైతే చేసానండి. చూడండి ఒకసారి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే మనం ఇలా తీసుకోవడం అయితే జరిగింది. చూడండి, దీనికి వచ్చేసి ఇలా నేనైతే బ్లౌజ్ తీసుకోవడం జరిగిందండి. చూడండి ఒకసారి, ఇది పింక్ కదా, సేమ్ పింక్దే బ్లౌజ్ అయితే తీసుకున్నాను. చూడండి, డిజైన్ అయితే ఇలా అయితే వేసానండి. డిజైన్ అయితే ఇలా చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది డిజైన్ అండి, హెవీ డిజైన్ అండి. దీని మీద నేను చూడండి, చీర పింక్ కాబట్టి ఇది లైట్గా కనిపిస్తుంది అనుకుంటా. దీని మీద వైలెట్ కూడా వచ్చిందండి. వైలెట్, గోల్డ్, సిల్వర్ మూడు మిక్సింగ్తో వేసాను. డిజైన్ అయితే మూడు మిక్సింగ్తో వేసాను. కాకపోతే వైలెట్ మీకు చాలా లైట్గా కనిపిస్తుందండి వీడియోలో, కానీ థిక్ వైలెట్ అండి. వైలెట్లో థిక్కే ఉంది, ఇది లైట్ కాదు. కాకపోతే ఈ ఫోక్స్కి ఇలా వస్తుంది, లైట్ వెయిట్స్కు. ఇది డిజైన్ అండి. మన డిజైన్ వచ్చేసి నేనైతే ఇలా చేయడం అయితే జరిగిందండి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి బ్యాక్. చీరకు తగ్గట్టు ఉందా లేదా అనేసి మెయిన్ మనం అనుకునేది అయితే అదే కదా. ఇలాంటి మరిన్ని ఎన్నో డిజైన్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి శారీ కదా, క్లారిటీ చూపిస్తాను. ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్. చీర మీదకి ఇది బ్లౌజ్. నేనైతే ఇలా డిజైన్ అయితే చేశానండి. చూడండి ఎలా ఎంత ఎంత నీట్గా వచ్చిందో చూడండి మీరే, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు షైనింగ్ కూడా కొడుతుంది ఆల్రెడీ, ఎందుకంటే మేము కొన్ని స్టోన్స్ అయితే పెడతాం కదా, వాటితో ఇంకా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ఒక నేనున్న దగ్గరికి ఒక 10 కిలోమీటర్ నుంచి అయితే మనకు ఈ శారీస్ అయితే వచ్చాయండి. Thank you so much, thank you అండి, నాకు ఇంత దూరం మీరు తీసుకొచ్చి ఇచ్చినందుకు గాను. మన ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరికైనా కావాలనుకున్నా కూడా మీరైతే మాకు కామెంట్ అయితే పెట్టొచ్చండి. లేదంటే వాట్సాప్ పెట్టినా కూడా నేను ఆర్డర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తానండి. ఓకేనా? చూడండి, నేను చేసే డిజైన్స్ కానీ నేను పెట్టే ఇవి వీడియోస్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే మీకే తెలియాలండి. నేను చేసే ప్రతి పని అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కదా, చూసి నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అందరనే ఆశతోటే నేనైతే మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చీరకు తగ్గట్టు బ్లౌజ్ ఉందా లేదా అనేసి అయితే మెయిన్గా నేను అందుకనే మీ ముందుకైతే వచ్చానండి. ఓకేనా? ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, చూడండి, ఇది శారీ, ఇది బ్లౌజ్. ఓకేనా? ఇంకొక శారీ చూపిస్తా అండి. ఇది వచ్చేసి వైలెట్ వచ్చింది ఇది కూడా. శారీ వచ్చేసి ఎల్లో అండి. శారీ వచ్చేసి ఎల్లో, కిందికి వచ్చేసి వైలెట్ వచ్చింది. ఎల్లోకు వైలెట్ వచ్చింది. దీనికి ఇలా వాళ్ళు సింపుల్గా డిజైన్ అయితే చేయించుకున్నారండి. ఇది వచ్చేసి సింపుల్గా డిజైన్ అయితే చేయించుకున్నారు, వైలెట్ మీద ఎల్లో. దీనికి ఏదైనా మనం ఆపోజిటే వేస్తాం కదండి, దీనికి వైలెట్ మీద ఎల్లో. చూడండి, వీళ్ళైతే హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నారు. సరే అయితే చూడండి, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నారు. ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి అయితే హ్యాండ్ అండి. వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి బ్యాక్. చూడండి, ఓకే, ఎలా ఉందో ఒకసారి అయితే మీరే చూడాలి. చూడండి ఎలా ఉందో. వచ్చేసి ఫ్రంట్ అండి, ఫ్రంట్ కూడా వచ్చేసి ఫ్రంట్. దీని మీదకి చీర కలరు థ్రెడ్ తోటి వేయడం అయితే జరిగింది. ఎల్లో అండ్ గోల్డ్ రెండే వచ్చాయి దీనికి. ఎల్లో అండ్ గోల్డ్ మాత్రమే ఉంది కదా, ఇందులో ఏం లేదు కదా. ఇది ఎల్లో, ఇది గోల్డ్, కింద వచ్చేసి వైలెట్. ఈ వైలెట్ దానికి నేను ఎల్లో అండ్ గోల్డ్ తోటి అయితే డిజైన్ అయితే చేశాను. ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి డిజైన్. ఓకేనా? ఇలాంటి మరెన్నో డిజైన్స్ కోసం, ఇలాంటి ఇంకా మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి ఏంటంటే నేనైతే కట్ వర్క్ డిజైన్ నేను కట్ చేసి కుట్టానండి, దీనికైతే రాలేదు. ఈ మామూలు పీస్ తీసుకొని కట్ వర్క్ అయితే చేశాను. చూడండి, హ్యాండ్స్కి మాత్రమే చేశాను, తీసాను కట్ వర్క్, బ్యాక్ తీయలేదు, ఓన్లీ హ్యాండ్స్కి తీసాను. చూడండి, ఎలా వచ్చిందో చూడండి, ఎలా ఉందో ఒకసారి అయితే నాకైతే మీరే చెప్పాలి. ఓకేనా? చూడండి, ఇది కట్ వర్క్ తీసాను. ఇలాంటి చీరలకు మనం ఆపోజిట్ వేసుకుంటాం కదండి. ఇది వచ్చేసి రెడ్ శారీ. రెడ్ శారీకి ఆపోజిట్ వేద్దాము అనే ఆలోచనతోటి నేను దీన్ని కట్ వర్క్గా తయారు చేశాను. చూడండి, ఇది రెడ్, రెడ్ దానికి ఎల్లో కట్ వర్క్ తీసానండి నేనే. ఎలా ఉందో ఒకసారి అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? Yellow and red combination, yellow దానికి రెడ్ కాంబినేషన్, ఎల్లో శారీ, రెడ్ శారీకి ఎల్లో కాంబినేషన్, ఓకేనా? ఓకే, మరి ఎలా ఉంది ఏంటి అని అయితే ప్లీజ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా మరి? బాయ్.